ॐ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వర.
ఈరోజు మనం ఒక అరుదైన swayambhu శివలింగం గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కడ ఉందంటే చంద్రయ్యపేట, కే కోటపాడు మండలంలో ఉంది. ఇది విశాఖ నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో, పెందుర్తి నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విశాఖపట్నం నుంచి కే కోటపాడు వెళ్ళే మార్గ మధ్యంలో ఈ దేవాలయం ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ శివలింగం భూమిలో ఉండేది. కొంతకాలం గడిచిన తర్వాత ఒక భక్తుడి కలలో శివయ్య కనిపించి పలానా చోట నేను ఉన్నానని, నాకు సాక్షాత్ ఆ నాగేంద్రుడే చెట్టు రూపాన కాపలా కాస్తున్నాడని శివయ్య భక్తుడి కలలో కనిపించి అదృశ్యమయ్యాడంట. ఉలిక్కిపడి లేచిన భక్తుడు శివయ్య చెప్పిన ప్రదేశానికి వెళ్ళి తవ్వి చూడగా శివలింగం కనిపించిందంట. అప్పటి నుంచి శివలింగానికి నిత్యం పూజలు జరుగుతున్నాయంట. ఇది swayambhu శివలింగం అవ్వడం వలన కార్తీక మాసంలో శివరాత్రి, సోమవారాలు ఇక్కడ విశేష అభిషేకాలు జరుగుతాయి. కాలక్రమేపీన ఈ దేవాలయం ఎంతో అభివృద్ధి చెందింది. విశాలమైన మండపం, చుట్టూ అందమైన ప్రకృతి నడుమ ఉండడం వల్ల ఈ దేవాలయంలో శివరాత్రి భక్తులు జాగారం జరుపుటకు, పూజలు చేయించుటకు మొగ్గు చూపుతారంట. ఈ మండపం గుండా మనం ముందుకు వెళ్తే స్వామివారిని దర్శించుకోవచ్చు. కుడివైపున వినాయకుడిని దర్శించుకుని మధ్య భాగంలో భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు. స్వయంభూగా వెలిసిన శివలింగానికి నిత్యం దీపధూప నైవేద్యాలతో పూజలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మవారి దర్శనానంతరం పక్కనే ఉన్న నవగ్రహాలను మనం దర్శించుకుందాం. నవగ్రహాల దర్శన అనంతరం మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవచ్చు. ఇప్పుడు మనం గుడి వెనుక భాగానికి చేరుకున్నాం. మీరు చూస్తున్న ఈ చెట్టు నీడన మనసారా నమస్కరిస్తే మనకి ఏమైనా నాగదోషాలు ఉంటే పోతాయని ఇక్కడ స్థానికుల నమ్మకం. ఎందుకంటే ఈ చెట్టు నీడ నాగేంద్రుడు పడగవలే కనిపిస్తుంది.
ॐ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
దీపారాధన చేయు ప్రాంగణంలో మనం జమ్ము చెట్టు, ఉసిరి చెట్టు, బిల్వ వృక్షం మరియు తులసి కోటను దర్శించుకోవచ్చు. మనసారా దీపం వెలిగించి ఆ మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. హర హర మహాదేవ శంభో శంకర.